హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు టమాటా మునక్కాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా చేయొచ్చు. నేను ప్యాన్ తీసుకుని ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను అండి. తాలింపు గింజలు కూడా యాడ్ చేసుకున్నానండి ఆయిల్లో. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నానండి ఒక ఫోరు. రెండు ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకున్నానండి నేను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి ఆనియన్స్ని. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసానండి నేను. ఉల్లిపాయలు వేగిపోయినాక మునక్కాడలు వేసుకున్నానండి. నేను రెండు మునక్కాయలు వాడానండి. మునక్కాయలు ఆనియన్స్ బాగా కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి మునక్కాయల్ని, పచ్చివాసన పోయిందాక బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులో నేను ఒక పావు కిలో టమాటో యాడ్ చేశానండి, కట్ చేసి పెట్టుకున్నవి. టమాటా మునక్కాయ బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి నేను ఇప్పుడే. టమాటా మునక్కాయ పచ్చివాసన పోయిందాక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. రైస్లోకి రోటీలోకైనా చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారండి ఈ కర్రీని. టమాటాలో వాటర్ అంతా బయటకు వచ్చిందండి. ఒకసారి కలుపుకుంటున్నానండి నేను కర్రీని ఇక్కడ. నెక్స్ట్ ఇందులో ఒక వన్ స్పూనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గినాక కొంచెం కారం రుచికి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి నేను. నేను ఒక టూ స్పూన్స్ వాడానండి ఇక్కడ కారం. కారం పచ్చివాసన పోయిందాక మగ్గించుకోవాలండి. నేను ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటున్నానండి. కారం కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుంటున్నాను ఒక టూ మినిట్స్. మగ్గిపోయిందండి. నేను ఇప్పుడు కర్రీ ఉడకడానికి సరిపడా ఒక గ్లాస్ వాటర్ వేసానండి. ఒక ఫిఫ్టీ ఎంఎల్ దాకా వేసానండి మునక్కాయలు ఉడకడం కోసం. ఒక టెన్ మినిట్స్ ఉడికించుకున్నానండి. ఉడికిపోయిందండి కర్రీ. ఇప్పుడు నేను దింపే ముందు కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.